భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల ఏడులో పాదగుంటూరు భూ పోరాట కేంద్రం ఏర్పాటు చేయడం అయిందని సుమారు రెండు వేల కాపురాలు నివాసం ఉంటున్నారని వారికి పోరాటాల ద్వారా కచ్చా రోడ్లు కాలువలు అలాగే నీటి పంపుల ద్వారా నీటిపై సప్లై జరుగుతుందని డోర్ నెంబర్లు ఇచ్చామని అనంతరం ఇంటి పన్ను ఓట్లు సాధించుకున్నామని తెలిపారు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చిన కారణంగా రోడ్లు కాలువలు అధ్వనంగా తయారయ్యాయని నివాసాలు ఉంటున్న ప్రతి ఒక్క ఇంటికి నూతన కూటమి ప్రభుత్వం పట్టా ఇవ్వాలని ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చాలని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుని గతంలో అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్న వారికి అక్కడే పట్టాలు ఇవ్వాలని సిపి నగర కార్యదర్శి కోట మాల్యాద్రెడ్డి డిమాండ్ చేస్తారు ఈ కార్యక్రమంలో కనువిన నూతులపాటి వెంకటేశ్వర్లు అప్పమ్మ యేసు ఏలీస రావులమ్మ కాజాబి ముంతాజ్ అంకమ్మ తదితరులు పాల్గొన్నారు పాతగుంటూరు శివర రైతున్నారు సంబంధించి పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న అంటే కనీస సౌకర్యాలు కూడా లేకున్నా కూడా ఇక్కడ కాపురాలు ఉంటా ఉన్నారు మరి కొత్తగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గతంలో మరి కోట ప్రభుత్వం ఎన్నికల ముందు రెండు సెంట్లు ఇస్తామని మూడు సెంట్లు పల్లెల్లో ఇస్తామని చెప్పారు పట్టణాల్లో రెండు సెంట్లతో పాటు నాలుగు లక్షలు నిర్మాణానికి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మరి ఆ పని చేయడానికి జీవో ఇచ్చారు దాన్ని సిపిఐగా స్వాగతిస్తూ ఉన్నాం కానీ ఎవరైతే గతంలో ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారో నివాసాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఇక్కడే మరి ఇల్లు కట్టించే వాళ్ళని సిపిఐగా కోరుతా ఉన్నాం ఎందుకంటే మరి పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే ఈ స్థలాన్ని అమ్ముకొని ఈ పేటలో మన అందరూ కూడా నివాసాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఆర్థిక సంవత్సరం బట్టి కొన్ని ఇల్లు గట్టిగా కట్టుకున్నారు కొంతమంది మరి తాత్కాలికంగా మరి ఉన్నారు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఏదైతే అందరికీ ఇల్లు ఉండాలనే ప్రభుత్వ ఆలోచనని ఆలోచనగా తీసుకొని ఇక్కడ ఉన్న పేదలందరూ కూడా ఇక్కడే మరి ఇళ్ళ నిర్మాణం చేపట్టి వాళ్ళకి కనీస సౌకర్యాలు అనేటువంటి కాలువలు రోడ్లు అట్లాగే డ్రైనేజ్ సంబంధించి అమృత పథకం ద్వారా ఇంటింటి కూడా మంచి నీటి సౌకర్యం ఏదైతే కల్పిస్తామని ప్రభుత్వం చెబుతా ఉందో ఆ సౌకర్యాలని కూడా కల్పించాలని సిపిఐగా కోరుతా ఉన్నాం ప్రభుత్వం ఇచ్చిన మాట మీద మరి ఉండాలి తప్ప మళ్ళీ ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారని తీర్చేసే ఆలోచనని మానుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంత అర్హులైన వాళ్ళే మీరు ఎంక్వైరీ చేయండి కానీ మరి ప్రజలంతా కూడా ఈ రోజున ఇక్కడి నుంచి పంపించేస్తారు మరి ఎందుకు కూడా వేరే వాళ్ళకు ఇస్తారనే భయప్రాంతులతో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ అనుమానాలు లేకుండా వీళ్ళందరినీ జాగ్రత్తగా మరి చూడాలని ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట ప్రకారం పేదలు ఎవరు కూడా పేదలు ఇల్లు లేని వాళ్ళు లేకుండా ఉంటా చేస్తా ఉన్న ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం